ఏంది ఇది?
కప్పుకో కప్పుకో, చలి పెడుతుంది చలి పెడుతుంది, నోరు పాష వాసన వస్తుంది.
నీదే? అవు.
బ్రష్ చేయలే నేను ఇంకా.
బయట అంతా చల్ల చల్లగా ఉంది. ఎందుకు నువ్వు అట్ట తడుచున్నావు?
వర్షం వర్షం
నువ్వు తడిచనే ఉండే, ఇంకా పొద్దుటి నుంచి తడుచనే ఉన్నాడండి ఈ మనిషి. ఏం చేయలేంలే, తడసనీలే, జలుబు రానిచ్చుకనీలే.
చల్ల చల్లగా
చలి పెడుతుందండి. హాయ్ అందరికీ, Today Volg మొత్తం చూసేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చలి పెడుతుంది, ముసుగు దొంగ లెక్క ముసుగేసుకొని నేను ఒక టువాల్ వేసుకొని ఉన్నా. ఇదంతా వర్షమే వర్షమే, చల్లగా ఉంది వాతావరణము. ఇంట్లో వంట అయితే చేస్తున్నాను నేను.
బయట అంతా వర్షం వర్షం
ఈరోజు నాకు ఇష్టమైన సాంబార్ చేస్తున్నాను, చూసేయండి.
కుకింగ్ చేస్తున్నా.
మా మరిది నీళ్ళు పెట్టుకున్నాడు, నీళ్ళు ఇంకా కాగలే, పప్పు ఏమో ఉడకవచ్చింది.
ఇవి వచ్చేసి వేడి నీళ్ళు. పప్పు చేస్తున్నా నేను ఈరోజు. పప్పు
కూరగాయలైనా పిలుస్తున్నట్టున్నాడు. తీసుకో యావొకటి, మళ్ళీ నన్ను పిలుస్తున్నావు.
కూరగాయలు మా క్యారెట్ ఉంది, వంకాయ ఉంది, బెండకాయ ఉంది, క్యాప్సికమ్ ఉంది, మట్టికాయ ఉంది, తోటకూర ఉంది.
బెండకాయ ఏం
బెండకాయ తీసుకో.
ఏవి తప్పకుండా
తినకూడదు దానివల్ల.
లేదులే బా, బెండకాయ అన్నా ఏదో ఒకటి తీసుకోలే.
వద్దులే, బెండకాయ తీసుకో.
వాటికి ముక్కలు పెట్టాలమ్మా. మంచి
నేత వేయమను, నేతవి ఎట్టాడి తెచ్చాడో ఏమో మళ్ళా మనిషి.
ఉల్లిగడ్డ లేవు కదా, నేత వెయ్యి.
నేత వేయవు. కొత్తిమీర కొంచెమే ఇచ్చినట్టున్నాడే, దీంట్లో అంతా మట్టి మట్టి కాలబడింది. పది రూపాయలు కట్ట. ఏ ఇంకా దాంట్లోనే వేయలే, మళ్ళీ అడుగుతాను. ఎట్ట తీసుకొచ్చేది తెలుసు చూడు నీకు. సరే రాంగా వేయలే. ఒక్కొక్కసారి ఈ మనిషి ఏం చేస్తాడో ఈయనకే తెలియదండి. సరే మనం వంట చేసుకుందాం రా, లోపలికి రండి. కొత్తిమీర నేను బాగా వాడతా, సాంబార్లేకి పప్పులేకి వాటిలోకి అంతా మంచిగా వాడతానండి. కొత్తిమీర అంటే నాకు చాలా ఇష్టము పప్పులో వాడాలని. ఇంకా బయట అంతా చల్ల చల్లగా వాతావరణానికి ఇంక అందుకే సాంబార్ తినాలనిపించి సాంబార్ చేసుకుంటున్నా. అందరూ బాగున్నారా? చూడండి మునక్కాయ సాంబార్ చేస్తున్నాను. అందరు ఎట్టున్నారు బా, బాగున్నారా? పర్లేదా అందరూ? వ్లాగ్ చూసేవాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని, సరేనా? మునక్కాయ సాంబారు చాలా మంచిది హెల్త్కి.
వంట అంతా
మునక్కాయ ఆకులు కూడా చాలా మంచిది. కొత్తిమీర ఇంత వాడతా నేను కొత్తిమీర. అన్నము ఉడికొచ్చింది, ఇంకా ఉడకనే ఉడకలే ఇది. నేను బాక్స్ ఎప్పుడు పెట్టాలరా దేవుడా.
నేను డైలీ బాక్స్ పెట్టాలి కాబట్టి తొందరగా చేసేస్తా పొద్దు పొద్దున్నే. అందుకే నేను కుకింగ్ వీడియోలు ఎక్కువ చేయను అన్నమాట. మా ఆయన ఇంకా బయట కక్కుతూనే ఉన్నాడు. నేను సామాన్లు అట్టే నిండాయి, ఆ మనిషి ఏమో జరగనే జరగకుండా ఉన్నాడు. లేచిన నుంచి ఇంకా కక్కుతూనే ఉంటాడండి ఈ మనిషి.
ఎవరిదేమన్నా
ఈ మనిషి ఇంకా లేచిన నుంచి కక్కుతూనే ఉంటావు, కక్కుతూనే ఉంటాడు. ఎక్కువ కక్కకూడదు, ఏక్ ఏక్ అని కక్కుతూనే ఉంటాడు.
ఏంది ఇది?
కప్పుకో కప్పుకో, చలి పెడుతుంది చలి పెడుతుంది, నోరు పాషి వాసన వస్తుంది.
మీరే
బ్రష్ చేయలే నేను ఇంకా. నడుము ఏంటి ఇంత సన్నగా ఉంది?
నాదంతేలే.
ఒకసారి గిచ్చుతా. సాంబార్ ఉడికిపోతుంది.
పొద్దున్నే ఇదో ఈ ఒక ఆమె వచ్చింది వామోటర్ అనుకుంటా. ఇంకా మా మరిది వామోటర్ కావాలని అంటే మా ఆయన పోపించుకుంటున్నాడు.
ఎంత గ్లాసు?
అసలు ఎంత మోసం చేసిందంటే అంత మోసం చేసింది. ఒక గ్లాసు నేను ఎంత తక్కువేలే అనుకొని ఒక గ్లాసు వేయించుకోలే చాలన్నే. ఇంకలే ఆమెలే ఏం చేసిందంటే గ్లాసు నలభై రూపాయలు అని వంద రూపాయలు తీసేసుకొని పోయింది.
ఏం కాదులే బా, కొబ్బరి నూనె
చిల్లర తెచ్చిచ్చాను, ఇంకా ఆ సగాలకు రానే రాలే. ఎంత మంచిదో చూడు. ఆడళ్ళు నిజంగా భలే మంచోళ్ళు, నమ్మకండి ఆడోళ్ళని. మా ఆయన ఇంకా ఏం తెలియదు, ఇంకా డబ్బులు అడగలేకపోయినాడు.
పోయిలే. ఎంత గ్లాసు?
నేను తర్వాత నాకు తెలిసింది ఈ విషయము, నేనైతే పోపించుకోలేదన్నమాట.
నలభై రూపాయలా?
అంత మోసం మోసం చేస్తుంటారు ఈ జనాలు అంతా.
చాలే.
వంద రూపాయలు ఊరికే అనవసరంగా ఆమెకు కాలబెట్టినాం. మళ్ళా వామోటర్ తాగండి తాగండి అని ఇచ్చింది.
బాగుందా?
అంతదైనా వద్దులే, ఎక్కువ వద్దులే,
పోయే తల్లి దబ్బరి కత్తా బాగా చేసినావు కానీ మోసపు గత్తె.
ఏం కాదులే. పొద్దు ఏం తినకుండా తాగితే మళ్ళీ మోషన్స్ అవుతాయి.
పది రూపాయలు ఇచ్చానని ఇప్పుడే వచ్చానని పోయింది పోయింది పోయింది, ఈ సగాలకు రాకుండా పోయింది.
మళ్ళీ మోషన్స్ అవుతాయి, ఇంకా చాలే.
ఎంత మంచిదో చూడు దొంగ మొహంది.
నేను అందుకే వద్దనింది, నేను తాగడం.
రాని ఈసారి నీకు ఉంటుంది వామోటరు అని అమ్ముకుంటూ వచ్చావులే మా ఇంటికెళ్ళి, అప్పుడు నీ సంగతి ఉంటుంది.
నాకు తాగినా అనుకో మోషన్స్ అవుతాయి.
అబద్ధాలు చెప్పి వ్యాపారం చేస్తున్నావు నువ్వు.
ఇచ్చిన అమౌంట్.
మా మర్దికి బాక్స్ పెట్టాలని నేను ఇంకా ఆమెతో ఎక్కువసేపు ఏం మాట్లాడలేదు. బాక్స్ పెడుతున్నా. బాక్స్ పెట్టినాక తెలిసింది ఆమె నా మాకు మోసం చేసి డబ్బులు ఇవ్వకుండా పోయిందని. ఎంత మంచిది, ఎంత మంచిది. నేను వంట చేయాలా బాక్స్ పెట్టాలా అని నేను వచ్చిన లోపలికి తొందర తొందరగా. ఆ వామటరు కొంచెం గాలబెట్టింది, ఇంకా డబ్బులు మోసం చేసి పాయా. డబ్బులు మోసం చేసినటివి మిగలవు ఎవరికైనా సరే, అట్టనే పోతాయి. ఆమెకు కూడా ఏం మిగలదు అది. దేవుడు సూచంటాడు ఖచ్చితంగా. ఎవరు ఏ దేవుణ్ణి నమ్ముకుంటాడో ఆ దేవుడు ఖచ్చితంగా దేవుడు వాళ్ళకి చూస్తారు.
ఆకలి అవుతుంది రా.
ఏమో లేండి, ఏమో కానీ ఇంకా నాకైతే అన్నం ఆకలి అవుతుంది.
పొద్దుటి నుంచి పొద్దుటి నుంచి చెప్తానే ఉండా చెప్తానే ఉండా నీకు.
ఇంత చిన్న గిన్నెలా సరిపోతుందా నీ కడుపుకి?
చాలు, నేనేం తిని రావాల్సిన అవసరం లే. కడుపుకు ఆకలి అయితే చాలు. నాకు ఇష్టమైన మూడు విషయాలు. అందులోనే క్యారెట్లు, టమాటాలు, బెండకాయలు అన్నీ పడియేను. చాలే
మునక్కాయ సారు ఇష్టమని సరసర వేసుకున్నావు వర్షాకాలం.
చాలే బో, తినేటప్పుడు నీ ఏషాలు.
ఆహా, ఆస్వాదిస్తున్నావా?
మా ఆయనకు ఈ మధ్య సెట్టర్లు ఎక్కువైనాయండి.
మాకు తెలియదులే.
బాగుంది. పొద్దుటి నుంచి ఈరోజు వ్లాగ్ చూసినారు కదా, ఏంది ఇంకా బొడ్డు గిన్నెలో తింటున్నావు అనుకున్నారు. నేను డైలీ బొడ్డు గిన్నెలోనే తినేది.
అవును.
నాకు ఇష్టమైనవి ఎందుకో బొడ్డు గిన్నెలోనే తినాలనిపించాలి. ఓకే అండి, రొటీన్ వ్లాగ్ ఇది. మార్నింగ్ మార్నింగే మేము ఇంట్లో ఎట్టుంటాము, ఎలా ఉంటుంది అనేది మార్నింగ్ వ్లాగ్ ఇది. చూసి నచ్చితే లైక్ చేయండి, కొత్తగా ఎవరైనా వచ్చే సబ్స్క్రైబ్ చేయండి ఖచ్చితంగా, లేదంటే గిచ్చుతా.